చూడమ్మా, దాంట్లోనే నెక్స్ట్ మోడల్. ఇప్పుడు లంబకోణ త్రిభుజంలోనే త్రికాలు దాని మీద ఒకటి అయిపోయినా ఇది ఒక మోడల్. రేషియో నిష్పత్తి ఎలా ఇస్తాడు? ఒక త్రిభుజం యొక్క భూమి ఎత్తు ఫోర్ is to five నిష్పత్తిలో కలవు. త్రిభుజం యొక్క వైశాల్యం ఆరు వందల నలభై సెంటీమీటర్ స్క్వేర్. గుర్తుపెట్టుకోండి, వైశాల్యం ఎప్పుడైనా సెంటీమీటర్ స్క్వేర్ ఇచ్చాడు. సెంటీమీటర్ స్క్వేర్ అయినా దాని ఎత్తు ఎంత? ఎత్తు అంటే ఎంత మా? హైట్ ఎంత అంటారు. గుర్తుపెట్టుకో. ఒక త్రిభుజం యొక్క భూమి ఎత్తిచ్చాడు, భూమి ఎత్తిచ్చాడు మా అంటే భూమి ఎంత? ఇది ఎత్తు ఎంత? హైట్ అనుకో. భూమి ఎత్తిచ్చాడు. భూమి ఎత్తు అంటే ఎంతమ్మా? భూమి ఎంత ఇచ్చాడు? ఫోర్. అంటే ఇది ఫోర్ ఎక్స్ అనుకుందాం. హైట్ ఎంత ఇచ్చాడమ్మా? ఫైవ్ ఎక్స్ ఇచ్చాడు, ఫైవ్ ఎక్స్ ఇచ్చాడు. నిష్పత్తుల కలవు త్రిభుజం యొక్క వైశాల్యం. వైశాల్యం మనకు మామూలుగా వైశాల్యం ఫార్ములా ఏంది? ఏ ఇంటూ హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు. ఇక్కడ భూమి చేసి వైశాల్యం ఇచ్చాడు, వైశాల్యం ఆరు వందల నలభై అంటే ఏ ఇచ్చాడు? ఆరు వందల నలభై సెంటీమీటర్లు అయినా ఎత్తు అంటే హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు ఎంత అని రాడు. బాగా గుర్తుపెట్టుకో, ఒక్కొక్క ప్రాబ్లం ఒక డిఫరెన్స్ కూడా ఇచ్చినాడు. ఇక్కడ రేషియో ఇచ్చినాడు. ఒక త్రిభుజం యొక్క భూమి ఎత్తు, భూమి ఏమో నాలుగు, ఎత్తు ఏమో ఐదు ఇచ్చినాడు. నిష్పత్తిలో గల త్రిభుజం యొక్క వైశాల్యం ఆరు వందల నలభై సెంటీమీటర్లు అయినా దాని ఎత్తు ఎంత అంటున్నాడు. దాని ఎత్తు ఎంత అంటున్నాడు చూడుమా. దాని ఎత్తు కనుక్కోవడానికి మనకు ఫస్ట్ త్రిభుజం యొక్క వైశాల్యం ఇదే ఫార్ములా కదా, ఏ ఇంటూ హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు, భూమి ఇంటూ ఎత్తు రాసుకున్నామా? భూమి ఇంటూ ఎత్తు రాసుకున్నామా? ఇక చూడమా, ఈ భూమి ఇంటూ ఎత్తు రాసుకున్నాక చూడమా ఇప్పుడు ఏ ఈక్వల్ టు వైశాల్యం, వైశాల్యం అంటే మనకి ఇచ్చాడు ఆరు వందల నలభై, ఆరు వందల నలభై హాఫ్ ఇంటూ భూమి అంటాడు. భూమి అంటే ఎంతమ్మా? ఫోర్ ఎక్స్ ప్లస్ హెచ్ అంటే ఎంతమ్మా? ఫైవ్ ఎక్స్, ఫైవ్ ఎక్స్ అంతే కదా. ఫోర్ ఎక్స్ ఫైవ్ ఎక్స్ రాసుకుందామా. రాసుకున్నాక చూడమ్మా, టూ వన్ జా టూ టూ జా, ఇప్పుడు ఏమైంది? ఆరు వందల నలభై ఇంటూ ఫైవ్ టూ జా ten, x into x x square. చూడండి ఇక్కడ మనం ఎక్స్ ఎందుకు అనుకుంటున్నాం అంటే ఫోర్ ఎక్స్ ఒకటి ఇచ్చాడు, ఫైవ్ ఎక్స్ ఇచ్చాడు. మనము ఆల్రెడీ రేఖాగణితంలో చేసుకున్నాం, కానీ ఇక్కడ మనము భూమి ఎంత ఇచ్చినాడు కాబట్టి మనము half into four x into five x రాసుకున్నాం. ఓకేనా? ఇక్కడ టూ వన్ జా టూ టూ జా టూ ఎక్స్, ఫైవ్ టూ జా ten, x into x x square. చూడమా, ఈ x square is equal to ఆరు వందల నలభై అంటే టెన్ ఎక్స్ స్క్వేర్ మా. Ten x square is equal to ఆరు నలభై.
ఈ జీరోకు ఈ జీరో క్యాన్సిల్ అయిపోయింది, అంటే x square is equal to sixty four. ఈ x square is equal to ఈ అరవై నాలుగు ఏమన్నా రాసుకోవచ్చమ్మా? ఎనిమిది స్క్వేర్ ఎంత? ఎనిమిది వందలు అరవై నాలుగు, అంటే ఎనిమిది ఇంటూ ఎనిమిది అంటే అరవై నాలుగు. రెండు ఎనిమిదిలు ఉన్నాయి కాబట్టి ఎనిమిది స్క్వేర్ రాసుకుంటాం, అంటే ఇక్కడ ఎనిమిది స్క్వేర్ రాసుకుంటాం. రూట్కు ఈ స్క్వేర్కు స్క్వేర్ కలిపింది, x is equal to eight, x is equal to eight. Sir ఇదంతా ఎందుకు చేస్తున్నావు? ఎందుకు చేస్తున్నావు అంటే మనకి ఏమడిగినాడో ప్రాబ్లం చూడు. ఒక త్రిభుజం యొక్క భూమి ఎత్తు ఫోర్ ఎక్స్ ఫైవ్ ఎక్స్ నిష్పత్తిలో గలవు. ఆ త్రిభుజం యొక్క వైశాల్యం ఆరు వందల నలభై నాలుగు సెంటీమీటర్లు అయినా ఎత్తు ఎంత అంటున్నాడు. ఎత్తు ఆల్రెడీ మనకు భూమి ఏమో ఫోర్ ఇచ్చినాడు, హెచ్ ఇచ్చినాడు. సార్ హెచ్ ఇచ్చినాడు, భూమి ఇచ్చినాడు కదా, ఇంక హెచ్ ఇచ్చి మళ్ళీ హెచ్ ఎత్తు ఎత్తు ఎందుకు ఎత్తు ఎందుకు అడుగుతున్నా అంటే రేషియోలు ఇచ్చినాడు. రేషియోలు ఇచ్చినాడు కాబట్టి మనం ఒకటి ఫోర్ ఎక్స్ అనుకున్నాం, ఒకటి ఫైవ్ ఎక్స్ అనుకున్నామా? అనుకున్నాక వైశాల్యం ఫార్ములా తెలుసు మనం. వైశాల్యం ఫార్ములా ఏంది? A is equal to half into భూమి ఇంటూ ఎత్తు. వైశాల్యం ఆల్రెడీ ఇచ్చినాడు ఆరు వందల నలభై, హాఫ్ ఒకటి బై రెండు, భూమి ఫోర్ ఎక్స్, ఎత్తు ఫైవ్ ఎక్స్ కాబట్టి ఆరు వందల నలభై ఇంటూ ఇక్కడ ఫోర్ ఎక్స్లో టూ వన్ జా టూ టూ జా two x into five x, five two జా ten, x into x x square. ఎందుకు మనకి ఎక్స్ తెలిస్తే ఎక్స్ ఏంది? ఇక్కడ four x five x, four x అనేది ఏంది? భూమి, ఫైవ్ ఎక్స్ అనేది ఏంది? ఎత్తు. మనకి ఎక్స్ విలువ వస్తే ఫైవ్ ఇంటూ ఎక్స్ చేస్తే మనకు ఎత్తు తెలుస్తాయి. దానికోసం అక్కడ ఫోర్ ఎక్స్ ఫైవ్ ఎక్స్ అనుకుంటాం. ఇక్కడ మా ఆరు వందల నలభై ఇంటూ టెన్ ఎక్స్ స్క్వేర్ అంటే ఫైవ్ టూ జా ten x, ten into x square is equal to ఆరు వందల నలభై. ఇక్కడ జీరో ఉంది, ఇక్కడ జీరో ఉంది, క్యాన్సిల్. ఈక్వల్ టు ఉన్నప్పుడు సేమ్ వాల్యూస్ ఉంటే క్యాన్సిల్ చేయొచ్చు. అంటే x square is equal to one into x square అంటే x square is equal to sixty four, అరవై నాలుగు. అరవై నాలుగు ఏం రాసుకోవచ్చు? ఎనిమిది స్క్వేర్ అరవై నాలుగు అంటే ఎనిమిది ఇంటూ ఎనిమిది, ఎనిమిదిలో ఎన్ని ఉన్నాయమ్మా? రెండు ఉన్నాయి కాబట్టి ఎనిమిది స్క్వేర్. ఈ స్క్వేర్కు ఈ స్క్వేర్ క్యాన్సిల్ అయింది. ఎక్స్ is equal to ఎనిమిది. ఎక్స్ is equal to ఎనిమిది వచ్చినప్పుడు మనకి ఏమన్నాడు? భూమి అన్నాడు. భూమి అంటే ఏంటమ్మా? ఫైవ్ ఇంటూ ఎక్స్ అంటే ఫైవ్ ఇంటూ ఎక్స్ అంటే ఎంతమ్మా? ఎనిమిది. ఎనిమిది ఐదు నలభై. హైట్ ఎంతమ్మా? నలభై. ఇట్లా క్వశ్చన్ కూడా అడగచ్చు, ఇట్లా క్వశ్చన్ అయినా అడగచ్చు. ఇవన్నీ టెట్ లో అడిగిన క్వశ్చన్స్ ఏమ్మా, TET DSC అడిగిన క్వశ్చన్. ఇట్లా రేషియో ఇచ్చినప్పుడు ఒకటి ఫోర్ ఎక్స్ అనుకుంటావు, ఒక ఫైవ్ ఎక్స్ అనుకుంటావు. ఇక్కడ మనకి ఎక్స్ వాల్యూ వచ్చింది. హైట్ ఎంత అంటే ఐదు ఎనిమిది ఐదు నలభై నలభై. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. కొంచెం ప్రాబ్లం చూడండి, ఆలోచించండి. ఇలా ఇస్తే ఇలా చేయాలి, అదే ఇంపార్టెంట్ మేడం ప్రాబ్లం.
అన్ని లంబకోణ త్రిభుజాల్లోనే కర్ణాలు, భుజము ఇవన్నీ అడుగుతున్నాడు. త్రికాలు నేర్చుకుంటే అది. ఇప్పుడు చూడమ్మా, ఇప్పుడు చూడు, ఒక త్రిభుజం యొక్క ఎత్తు దాని భుజానికి రెండు రెట్లు ఉంది. ఆ త్రిభుజం యొక్క వైశాల్యం, వైశాల్యం ఇచ్చాడమ్మా, వైశాల్యం ఎప్పుడైనా సెంటీమీటర్ స్క్వేర్ ఆరు వందల ఇరవై సెంటీమీటర్లు అయితే ఆ త్రిభుజం యొక్క పొడవు అడిగినాడు. ఆ త్రిభుజం యొక్క పొడవు బాధుడు, ఒక త్రిభుజం యొక్క ఎత్తు దాని భుజానికి రెండు రెట్లు. ఇక్కడ భుజం ఈలే ఎత్తు ఈలే, కానీ మనం కనుక్కోవాలా. ఉంది ఏముంది, త్రిభుజ వైశాల్యం ఆరు వందల ఇరవై సెంటీమీటర్లు అయితే ఆ త్రిభుజం యొక్క పొడవు ఎంత. ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్, కొంత గుర్తుపెట్టుకుందాం. హెచ్ ఎత్తు అంటే ఏం చూస్తాము, హెచ్. భూమి అంటే ఎంత, టూ. ఇలా ప్రాబ్లం ఇచ్చినప్పుడు బాగా గుర్తుపెట్టుకో. ఇలా ప్రాబ్లం ఇచ్చినప్పుడు ఎత్తు దానికి భూమికి మూడు రెట్లు, నాలుగు రెట్లు, ఐదు రెట్లు ఎంత ఎంత అని ఇచ్చినప్పుడు నువ్వు ఫస్ట్ ఏం రాసుకుంటావు అంటే ఫస్ట్ ఏముంది హెచ్ రాసుకో, నెక్స్ట్ ఏముంది భూమి రాసుకో. ఇప్పుడు చూడమా, పక్కన భూమికి ఎన్ని ఉంటే రెండు రెట్లు అంటే రెండు, మూడు రెట్లు అంటే మూడు, నాలుగు రెట్లు అంటే రెండు. భూమికి రెండు రెట్లు, భూమికి భూమి అంటే ఎంత బి కదా, ఎన్ని రెట్లు రెండు రెట్లు, మూడు రెట్లు అంటే రెండు, అంటే H is equal to two B అని మళ్ళీ చెప్తున్నాడండి. ఫస్ట్ ఏం రాసుకుంటావు, హెచ్ రాసుకో, హైట్. నెక్స్ట్ భూమి, భూమి రాసుకో. పక్కన ఏది రెట్లుంటే దానికి రాసుకోవాలి. భూమికి రెండు రెట్లు, భూమికి మూడు రెట్లు, భూమికి నాలుగు రెట్లు, రెండు రెట్లు కాబట్టి రెండు ఈక్వల్ టు అంటే హెచ్ అనేది భూమికి రెండు రెట్లు, అంటే భూమి రెండు రెట్లు అయితే హెచ్ ఎంత, అది మీనింగ్. ఎత్తుకు ఎత్తు దాన్ని భూమికి రెండు రెట్లు ఉంది అంటే H is equal to B, H is equal to B. ఇది ఒకటి అయిపోయిందా, ఇది మెయిన్ క్లియర్, ఇది రాసుకుంటే అయిపోయా, ఆన్సర్ వచ్చేసింది. ఉంది త్రిభుజ వైశాల్యం అయితే త్రిభుజం యొక్క పొడవు ఎంత అంటున్నాడు. ఫస్ట్ వైశాల్యం అంటున్నాడు. వైశాల్యం అంటే ఏంది మనకు, A is equal to half into భూమి ఇంటూ ఎత్తు, ఇది ఫార్ములా. వైశాల్యం అంటున్నాడు. వైశాల్యం అంటే ఎంత, ఆరు వందల ఇరవై ఐదు, ఆరు వందల ఇరవై ఐదు ఈక్వల్ టు హాఫ్ ఇంటూ భూమి అంటున్నాడు. భూమి అంటే మనకు భూమి అంటే మనకి ఏం వాల్యూ లేదు కాబట్టి బీని భూమి రాసు. హెచ్ హెచ్ అంటే ఏంటమ్మా టూ బి, అంతేనా? ఇప్పుడు భూమి అంటే భూమి రాస్తాం, హెచ్ హెచ్ అంటే ఏమనుకున్నాం రెండు రెట్లు కాబట్టి టూ బి రాసుకున్నాం. ఇక చూడమ్మా, ఈ టూకు ఈ టూ క్యాన్సిల్ అయిపోతాయి, ఆరు వందల ఇరవై ఐదు equal to B into B B square. చూడమ్మా ఇప్పుడు ఇంతకుముందు ఎట్లా వేసాం సేమ్ అదే, బి స్క్వేర్ ఈక్వల్ టు ఆరు వందల ఇరవై ఐదు, B square is equal to ఆరు వందల ఇరవై ఐదు రాసుకోవచ్చమ్మా, ఇరవై ఐదు స్క్వేర్ రాసుకోవచ్చా, ఆరు వందల ఇరవై ఐదును ఇరవై ఐదు స్క్వేర్ రాసుకోవచ్చా, ఇరవై ఐదు స్క్వేర్. ఎట్లా ఇరవై ఐదును స్క్వేర్ ఎట్లా వేస్తాయంటే స్క్వేర్స్ ఈజీగా చూడమ్మా, ఇరవై ఐదును ఆరు వందల ఇరవై ఐదు వేస్తామంటే ఇరవై ఐదు ఉంది కదా, ఐదుని స్క్వేర్ చేయమ్మా, ఇరవై ఐదా. టెన్ ప్లస్ ఏముందమ్మా? టూ ఉంది. టూకు వన్ యాడ్ చేయమ్మా, త్రీ. త్రీ టూ జా సిక్స్, సిక్స్ ట్వంటీ ఫైవ్. షార్ట్కట్ చూడండి, స్క్వేర్స్ ఎట్లా వేస్తామంటే స్క్వేర్ చేయాలా. స్క్వేర్లు వేస్తామంటే ఇరవై ఐదు స్క్వేర్ అంటున్నాం. ఐదును స్క్వేర్ చేయి, ఐదును స్క్వేర్ చేస్తే ఎంత? ఇరవై ఐదు. రెండు ఉంది ఇక్కడ, రెండుకు ఒకటి కలుపుమా మూడు, మూడు రెంట్ల ఆరు, ఆరు వందల ఇరవై ఐదు వచ్చింది, ఇరవై ఐదు స్క్వేర్. ఇడ స్క్వేర్ అయిపోయింది, ఇడ స్క్వేర్ అయిపోయింది. అంటే బీ ఈక్వల్ టు ఇరవై ఐదు, బీ ఈక్వల్ అంతే కదా అడిగింది. ఏమంటున్నాడు? ఒక త్రిభుజం యొక్క ఎత్తు భుజానికి రెండు రెట్లు ఉంది. త్రిభుజం వైశాల్యం ఆరు వందల సెంటీమీటర్లు అయినా ఆ త్రిభుజం పొడవు ఎంత? త్రిభుజం పొడవు అంటున్నాడు. బీ ఈక్వల్ ఎంత అమ్మా? ఇరవై ఐదు వచ్చిందా లేదా? చూడు, సింపుల్ కదా, ఇరవై ఒకటి. ఇక్కడ ఏమంటున్నాడు నీకు? వైశాల్యం అడుగుతున్నాడా, భుజం అడుగుతున్నాడా? వైశాల్యం అన్నప్పుడు సెంటీమీటర్ వస్తే సెంటీమీటర్ స్క్వేర్ వస్తాయి. పొడవు అంటున్నాడు కాబట్టి ఇక్కడ మీకు సెంటీమీటర్ స్క్వేర్ ఉంది, కానీ ఏం రాయాలా? సెంటీమీటర్స్ రాయాలి. వైశాల్యం ఉన్నప్పుడు సెంటీమీటర్ స్క్వేర్, భుజం అన్నప్పుడు సెంటీమీటర్ సెంటీమీటర్. చూడు ఎంత ఈజీ చూడు, కొంచెం కన్ఫ్యూజ్ కాకూడదు, గుర్తుపెట్టుకో. ఏమి ఇచ్చాడు, ఏమి ఇచ్చాడు, ఇట్లాంటి ప్రాబ్లం ఇస్తాడు. ఇది ఏమొస్తే దానికి రెట్లు రాసుకో, మార్చేసుకుంటే అయిపోయింది. ఓకేనా? ఇంకో ప్రాబ్లం చేద్దాం చూడండి. చూడండి మా ఈ మధ్య చూడండి, ఒక లంబకోణ త్రిభుజ వైశాల్యం అరవై సెంటీమీటర్లు. వైశాల్యం ఇచ్చినాడు అంటే ఏ ఇచ్చినాడు అరవై సెంటీమీటర్లు. మరో భుజం పదిహేను సెంటీమీటర్లు అయినా రెండో భుజం ఎంత? ఫస్ట్ ప్రాబ్లం ఒక లంబకోణ త్రిభుజం అంటున్నాడు. ఇది లంబకోణ త్రిభుజం. లంబకోణ త్రిభుజంలో ఏమంటున్నాడు? వైశాల్యం ఇచ్చినాడు, ఒక భుజం ఇచ్చినాడు పదిహేను సెంటీమీటర్లు అయినా రెండో భుజం ఎంత? రెండో భుజం ఎంత? మన కర్ణంతో అవసరం లేదు కాబట్టి కర్ణం తీసేస్తాం. ఓకేనా? ఇప్పుడు చూడమ్మా, ఫస్ట్ వైశాల్యం అంటే మనకు లంబకోణ త్రిభుజం వైశాల్యం ఫార్ములా ఏంది? ఏ ఇంటూ హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు. ఇది ఏమంటున్నాడు? ఒక లంబకోణ త్రిభుజంలో వైశాల్యం అరవై సెంటీమీటర్లు చదరపు సెంటీమీటర్లు, మరో భుజం పదిహేను సెంటీమీటర్లు అయినా రెండో భుజం ఎంత అంటే ఈ భుజం అడుగుతున్నాడు. ఇదో ఇదో ఒకవేళ ఇదే పదహైదు అనుకో, ఇది ఇంకో భుజం ఏదైనా అనుకో, భుజం ఎంత అంటున్నాడు. ఫస్ట్ మనకి ఇచ్చేది రాస్తుంది. వైశాల్యం ఇచ్చినాడు అరవై చదరపు సెంటీమీటర్లు, అరవై సెంటీమీటర్లు వైశాల్యం ఇచ్చేసినాడు. హాఫ్ ఇంటూ ఓకేనా భూమి ఇంటూ ఎత్తు. భూమి ఎత్తులో నీకు ఒక భుజం ఇచ్చినాడు, ఒక భుజం ఇలా. ఓకేనా? ఒక భుజం ఇచ్చినాడు అనుకో, ఒక భుజం ఇచ్చినాడు కాబట్టి ఏదో ఒకటి అనుకో పదహైదు, ఇది ఇవ్వలే. ఒకవేళ నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు అంటే హాఫ్ ఇంటూ భూమి కాకుంటే ఏ ఇంటూ బి అనుకో, ఎందుకంటే భుజము భుజం, ఓకేనా? ఈ భుజం భుజం, ఒక భుజం ఇచ్చినాడు, ఒక భుజం ఇలా. ఇప్పుడు ఈ భుజం కనుక్కుంటున్నాడు, అంటే ఒక భుజం కనుక్కుంటున్నాడు. ఈ భుజం కనుక్కున్నప్పుడు ఇది రాస్తామా? రాసిన తర్వాత ఇక్కడ క్యాన్సిల్ అవుతాయంటే క్యాన్సిల్ కాదు కాబట్టి, క్యాన్సిల్ కాబట్టి ఇది బి అనుకో. ఇప్పుడు మనం ఇది అనిపించాలి. ఇట్లా క్యాన్సిల్ అవుతాయా? క్యాన్సిల్ కాదు. బి బి ఇక్కడనే పెట్టాను, బి లాగే పెట్టేస్తాను. ఈ మొత్తం వాల్యూ సతలు చేంజ్ అంటే అరవై వన్ బై టూ ఉందా? లవహారాలు బయట అవతల పోతే చేంజ్ అవుతాయా? ఇది పైకి వస్తాయా? అంటే two into two by one, ఇదే అమ్మా ఇంటూ వన్ బై ఫిఫ్టీన్ అంతే కదా. అవతల పోతే చేంజ్ అవుతుంది కదా. అప్పుడు ఏమవుతుందమ్మా? పదహైదు ఒకట్ల పదహైదు, పదహైదు రెంట్ల ముప్పై, పదహైదు మూడు పదహైదు నాలుగు అరవై అంతే కదా. పదహైదు నాలుగులు అరవై. ఇప్పుడు B is equal to four two జా ఎయిట్. ఇంకో భుజం ఎంత అమ్మా? ఎనిమిది. ఇంకో భుజం ఎంత? ఎనిమిది. నీకు ఒకవేళ డౌట్ ఉంటే మనం త్రికాలు చెప్పినాం. త్రికాలు ఏం చెప్పినాం? First three four five, next five twelve thirteen అంతే కదా. ఎయిట్ మనం చెప్పేటప్పుడు ఏం చెప్పినాము? Five twelve thirteen. కానీ ఇడేం లేదు. నెక్స్ట్ ఒకటి చెప్పాను, ఎయిట్ ఫిఫ్టీన్ డిఫరెన్స్ టూ అంటే ఎయిట్ ఫిఫ్టీన్, ఈ రెండు డిఫరెన్స్ ఎంతమ్మా? సెవెన్. అంటే ఎయిట్ వచ్చింది, ఫిఫ్టీన్ నెక్స్ట్ ఏంది? సెవెంటీన్. అంటే కర్ణం ఏ రెండు దాంట్లో హైయెస్ట్ ఏంది? సెవెంటీన్. అంటే అది అడగలేదు మనకు, అడిగింది భుజం అడుగుతున్నాడు కాబట్టి బి is equal eight చెప్తే సరిపోతుంది. ఒకవేళ నీకు డౌట్ ఉంటే ఇది ఎనిమిది వచ్చింది, ఇది పది వచ్చింది, కర్ణం అనేది రెండు కన్నా ఎక్కువ ఉండాలి. ఎంత వచ్చింది? పదిహేడు. ఎనిమిది పదహైదు డిఫరెన్స్ ఎంత? రెండు అనేది ఎక్కువ ఉండాలి, పదిహేడు అంతేనా? భుజం ఎంత? ఇప్పుడు ఎంత సింపుల్ చూడండి. ఏం అడిగినాడు ఏం చేయాలో ఇంపార్టెంట్ మనకు. ఒకవేళ వైశాల్యం వీలే రెండు భుజాలు ఇచ్చినాడు, అప్పుడు ఈ వేస్తాం. వైశాల్యం ఇచ్చినాడు కాబట్టి వైశాల్యం రాసి. ప్రాబ్లమ్ చాలా చాలా ఈజీ మా. ఖచ్చితంగా క్షేత్రమితిలో ఏ ప్రాబ్లం చేసినా వస్తాయి. ఏమంటే ప్రాబ్లమ్స్ కొన్ని ఎక్కువ మా, ఎందుకంటే భుజం ఇచ్చి కర్ణం అడుగుతాడు, కర్ణం ఇచ్చి భుజం అడుగుతాడు. ఒకవేళ రెండు భుజాలు ఇచ్చి కర్ణం అడగవచ్చు, ఒక కర్ణం ఇచ్చి ఒక భుజం ఇచ్చాడు. ఏది ఇచ్చినా కొంచెం త్రికాలు వికాలు అవి చేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ త్రిభుజాలను అంతర్వృత్తము బాహ్యవృత్తము అవి కూడా అవి కూడా చేయాలి. నెక్స్ట్ మా కింద చూడమ్మా, క్రింది వాణిలో పైథాగోరన్ త్రికాలు కానివి. పైథాగోరన్ త్రికాలు చెప్పిన త్రికాలు కానివి మనకు ఇక్కడ కొన్ని మేనొచ్చు. ఫస్ట్ ఏం చెప్పినా ఫస్ట్ వన్ ఒక్కసారి మనం, ఎందుకంటే ఎన్నిసార్లు రిమెంబర్ చేసుకుంటే అది వస్తాయి. ఫస్ట్ ఏమమ్మా త్రీ ఫోర్ ఫైవ్. త్రీ అంటే త్రికాలు, త్రికాలకు త్రీ కొన్ని చేస్తే ఫోర్, ఫోర్ కొన్ని యాడ్ చేస్తే ఫైవ్. రెండోది ఏం చెప్పాను అమ్మా? ఫైవ్ ట్వెల్వ్ థర్టీన్ కదా, five twelve thirteen. Third one చెప్పాను అమ్మా సెవెన్, ట్వెల్వ్కి ట్వెల్వ్ వేస్తే ట్వంటీ ఫోర్, ట్వెల్వ్ థర్టీన్కి ట్వెల్వ్ వేస్తే twenty five. Next fourth one మా Eight fifteen difference seventeen. ఓకేనా? Eight fifteen seven. Next మా nine nine forty forty one. Next మా లెవెన్ సిక్స్టీ సిక్స్టీ వన్. ఎందుకు రాస్తానంటే మనకి ఇచ్చిన దాంట్లో ఒక రోజు చూసుకుంటే ఒక బిట్ మా ఒక్క బిట్తోనే ఒక్క మార్కుతోనే మిస్ అయ్యే జాబ్ ఉంది, దానికోసం చెప్తున్నా. ఒక రెండు నిమిషాలు ఒక రెండు సార్లు రాసుకుంటే అయిపోయింది. చూడమా ఇప్పుడు మనకు దీంట్లో త్రికము కానిది అంటున్నాడు. ఫస్ట్ త్రీ ఫోర్ ఫైవ్ స్టార్టింగే కాబట్టి ఇది త్రికము. ఇప్పుడు ఇది త్రికమ కాదంటే త్రీ టూ జా సిక్స్, ఫోర్ టూ జా ఎయిట్, ఫైవ్ టూ జా టెన్. అంటే ఇది తల్లి అయితే ఇది పిల్ల కాబట్టి ఇది రైటే, అది త్రికమే. Next eight fifteen two one difference ఎంత టూ, ఇది రైట్. ఇంకా మూడు అయితే ఇంకా లేనిది ఏందమ్మా, ఇది త్రికం కాదు. అవి రెండు మార్కులు చూడు, ఎంత సింపుల్, ఒక్క మార్కుతోనే జాబ్ మిస్ చేసే వాళ్ళు ఉంటారు. ఓకేనా? త్రికాల్ ఇది కాక ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా చెప్తాను. ఓకే సార్? త్రికాల్ లంబకోణం అయిపోయింది, లంబకోణ సమద్విబాహు త్రిభుజం అదే. మీకు ఒక్కటే రిక్వెస్ట్ అడిగేది సార్, ఏ టాపిక్ ఆ టాపిక్ ప్రాబ్లం చెప్పి ప్రాబ్లమ్స్ ఒక రెండు మూడు ఎక్కువ చెప్తాను, ఎందుకంటే ఎట్లా అడుగుతాడు లేదు సార్ ఫస్ట్ అన్ని ఫార్ములాస్ చెప్పేసండి, ఒక్కొక్కటి చెప్పండి, ఫార్ములాస్ తెలిసినా మేము చేసుకుంటామంటే మీ ఇష్టం. ఒక్క మెసేజ్ పెట్టుకోండి చెప్పేస్తాను. ఓకే, నోట్ చేసుకోండి.